రైట్, ఇక నగరంలో ఎక్కడ చూసినా బాయ్ బాయ్ గణేష, వెళ్ళిరా బొజ్జ గణపయ్య అనేవి ఎక్కువగా వినిపిస్తూ ఉన్నాయి. సో మరి మనకి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుంచి మా ప్రతినిధి రాజిరెడ్డి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. Rajireddy, over to you. Rajireddy చెప్పండి. రాజిరెడ్డి చెప్పండి.
ప్రస్తుతము తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర అంబేద్కర్ స్టాచ్యూ పరిసర ప్రాంతాల్లో ఉన్నాము. ఇక్కడ ఆ ఈ తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర మనం చూస్తా ఉన్నాము, కోలాహలం కనబడుతుంది, భక్తుల సందడి కనబడుతుంది. అయితే పాత బస్తీ చార్మినార్, పాత బస్తీ తార్నక, ఉప్పలు, మొహంచాయి మార్కెట్ మీదుగా ఈ యొక్క ప్రాంతానికి గణనాథులు చేరుకుంటాయి. ఇప్పటికే ఖైరతాబాద్ బడా గణనాథుడు నిమజ్జనం పూర్తి చేసుకున్నారు రెండు గంటల లోపే. ఆ తర్వాత బాలాపూర్ ఆ గణేశుడు కూడా ఇందాకే నిమజ్జనం కూడా పూర్తి చేసుకున్నారు. ఇక ఈ రెండు ముఖ్యమైనటువంటి గణనాథులు నిమజ్జనం పూర్తి అవడంతో ఇక ఆ పాత బస్తీ ఏరియాలో ఉన్నటువంటి గణనాథులు ఒక్కొక్కటిగా కదులుతున్నాయి. భక్తుల కోలాహలం చేస్తా ఉన్నారు, భక్తులు సందడి చేస్తా ఉన్నారు. అడుగడుగున గణపతి బప్ప మోరియా అనుకుంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ గణపతి బప్ప జై బోలో గణేష్ మహారాజ్ కు అనుకుంటూ నిమజ్జనానికి సిద్ధమవుతున్నారు. ఎక్కడికక్కడ ఆ సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. కట్టుదిట్టమైన భద్రత ఆ బందోబస్తు నేప నేపథ్యంలో ఈ యొక్క గణేష్ శోభయాత్ర జరుగుతుందని చెప్పుకోవచ్చు. మరి కాసేపట్లో ఇక్కడికి ఇంకా భారీ ఎత్తున భక్తులు చేరుకునే అవకాశాలు కనబడుతున్నాయి. ఎందుకంటే మధ్యాహ్నము ఆ ఖైరతాబాద్ గణేశుడు నిమజ్జనమైన తర్వాత ఆ తర్వాత వినా ఒక్కొక్క గణనాథుడు కదలిక ప్రారంభమైంది, శోభయాత్రలు ప్రారంభమయ్యాయి. మొదటగా ఆ ప్రియారిటీ ఖైరతాబాద్ గణనాథుని నిమజ్జనం చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. రెండు గంటల లోపే ఆ యొక్క నిమజ్జన కార్యక్రమం చేయాలనుకుంది. అందుకు తగ్గట్లుగానే నిమజ్జనం కూడా చేశారు. ఆ తర్వాత రెండు తర్వాత ఒక్కొక్క గణనాథుడు శోభయాత్రలో వస్తున్నారు. బాలాపూర్ కూడా నిమజ్జనం అయిపోయింది. ఇక వేగంగా ఒక్కొక్క గణనాథుడు నిమజ్జనానికి కదులుతారు, శోభయాత్ర జరుగుతుంది. అడుగడుగునా మనం చూస్తున్నాము, ఎక్కడ చూసినా భక్తుల కోలాహలము కనబడుతుంది. అయితే ఏర్పాట్ల విషయానికి వస్తే ఎక్కడికక్కడ ఆ భక్తులకు సౌకర్యవంతంగా ఉండే విధంగా ఎక్కడికక్కడ వాటర్ ప్యాకెట్స్ ను ఏర్పాటు చేశారు. ఈ రోజు బా ఈ రోజు బాగా ఎండ ఉండడంతో కూడా భక్తులకు ఎక్కడికక్కడ సౌకర్యాల కోసము వాటర్ బాటిల్స్ ని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇకపోతే ట్యాంక్ బండ్ పైన అంటే ఈ ట్యాంక్ బండ్ గాని ఈ యొక్క హుస్సేన్ సాగర్ చుట్టూ నెక్లెస్ రోడ్డు ఇవంతా కూడా ముప్పై ఎనిమిది ఆ క్రేన్లను ఏర్పాటు చేశారు. ఈ యొక్క ముప్పై ఎనిమిది క్రేన్ల సహాయంతో ఎక్కడికక్కడ నిమజ్జనాన్ని వేగవంతం చేసినారు.
మొత్తానికి చూసుకున్నట్టయితే ఇక నిమజ్జనానికి ఆ గణనాథులు కదిలేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కోలాహలంగా ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి పరిస్థితి, మనం చూస్తున్నటువంటి ప్రాంతము అక్కడ చూసుకున్నట్టయితే చివరి ఎండకు చూసుకున్నట్టయితే హిమాయత్ నగర్ చౌరస్తాది, అక్కడ నుంచి లిబర్టీ, లిబర్టీ నుంచి లిబర్టీ నుండి ఇక్కడ నుండి ఆ తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుండి ఆ ట్యాంక్ బండ్కు నిమజ్జనానికి అన్ని రూట్లు ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ నుండి ఇక్కడ నుండి వచ్చే గణనాథులు చార్మినార్, పాత బస్తీ, తార్నక, ఉప్పలు, ఎంజే మార్కెట్, మొహంజాయి మార్కెట్ మీదుగా ఈ ఏరియాకు చేరుకుంటాయి. మరి కాసేపట్లో ఇంకా గణనాథులు ఎక్కువ సంఖ్య గణనాథులు నిమజ్జనాని కోసం ఎక్కువగా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. ఎందుకంటే ఆ రెండు తర్వాతనే ఈ యొక్క గణనాథుల నిమజ్జనము వేగవంతమైంది. రెండు గంటల తర్వాతనే ఈ యొక్క ఆ వేగం పుంజుకుంది గణనాథుల నిమజ్జనం అని చెప్పుకోవచ్చు. మరి కాసేపట్లో అంటే ఐదు గాని ఆరు గాని ఆరు గంటల నుంచి ఇక్కడ ఈ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతంలో మరింత కోలాహలము నెలకొనే అవకాశం ఉంది. భారీగా గణనాథులు నిమజ్జనానికి వచ్చే అవకాశాలు కనబడుతున్నాయని తెలుస్తుంది.
రైట్ రాజిరెడ్డి.